ZOO PARK.
ఆహా, అది వరకు ఇట్లా ఉండే కదా మరి ఇట్లా ఏమైంది?
నాన్న
అమ్మ, నువ్వు ఎల్లో కలర్ తీసుకున్నావు.
హాయ్ చెప్పు వైటి.
Hi friends,
Hi friends, zoo park వచ్చినామని చెప్పు. మీరు వచ్చిల్లా జూ పార్క్కి అను? హాయ్ చెప్పు.
అబ్బా, అయ్యో. దింపాలా? పిలు ఇట్రాను, బియర్ ఇట్రాను పిలు. ఏ, అబ్బా
ఇంకా బియ్యాల పోతాంది తిరిగి తిరిగి. ఇంకా బియ్య బయట వచ్చింది అలానే ఉంది.
బక్క చిక్కిపోయింది.
ఓ పీకాక్, వైట్ పీకాక్స్ ఇక. అరే వైట్ పీకాక్స్.
వైట్ బయట
ఓ అక్కడ ఒక పెద్ద పీకాక్, ఇక్కడ చిన్న పీకాక్స్, వైట్ పీకాక్స్.
అక్కడ ఒక పికాక్ ఉంది ఊపుతాం గల్లా బయటకు వస్తాయి.
ఇక్కడ పీకాక్.
ఇక్కడ పికాక్.
ఛార్జింగ్ పెట్టుకోవచ్చా మరి?
అమ్మ, అలా ఏముంది చూడు, అలా ఏముంది మమ్మీ?
ఆ? వీడియో తీస్తారు మరి.
అలా ఏమున్నాయి చూడు, అలా ఏముంది, అలా ఏమున్నాయి మమ్మీ?
పీకాక్లే.
ఊపుతానే గది ఎత్తుతాను ఇటు కాపీ కలే అమ్మ
వావ్, ఈ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయి.
అవి కోడి,
ఫ్లవర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి.
ఇక్కడ మిక్కలు ఉన్నాయి, అలా పిక్కలు ఉన్నాయి.
ఏ నాన్న కోడి,
పాలు ఏది?
అడవి కోడి అట, అడవి కోడి.
ఏం కోడి? అడవి కోడి.
అంగో లోపల ఒకరు కోడి అంగో లోపల ఉన్నాయి.
లోపల ఉంది, కనబడతలేదు నాన్న.
అంగో
ఒక చిన్నగా కనబడుతుంది.
ఇరవై సంవత్సరాలు ఉంటాయి అబ్బా.
అంగో కోడి బయటకుంది. అంగో అమ్మి కోళ్ళు ఒక్కొక్క బిట్టుకుంది.
వావ్, ఎంత మంచిగా ఉంది
అమ్మ అటు లోపల ఉంది కదా, అంగో లోపల కోడి కోడి అలా ఉంది.
కోడి పుంజు.
ఏమున్నాయిగా?
చెట్లు. రారా. అయ్యో పికాక్, పెద్ద పికాక్.
ఏది?
అగో పికాక్.
వచ్చిందా? వచ్చిందా గీత? వచ్చిందా? వచ్చిందా? అంగో పెద్ద పికాక్ అయితే ఊగుతుంది.
అమ్మ వస్తుంది నా దగ్గరికి.
దూరం నుంచే మంచిగా వస్తున్నాయి ఇవి.
అను ఈ అను.
ప్యారెట్,
చిలుకలు అఖిల్, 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 చిలుకలు.
చిలకలు. ఓ ఇది బాగుంది చిలక. చిన్నిదా. ఓయ్
ఇంకా చిన్న పాలు, చిన్న పాలు ఎత్తుంది, చిన్న పాలు తినొస్తుంది.
పాప.
బర్డ్స్ ఏం కనబడతలేవు అసలు. అరే కనబడ.
అది ఏంది ఉన్నది?
పెద్ద ప్యారెట్ పైన. అరే చాలా ఉన్నాయి ప్యారెట్ లాగా అవన్నీ అవే
అంగ మమ్మీ, అదేంటిది ఇక్కడ ఉంది?
కనబడతలేవురా ఇళ్ళకెళ్ళి.
అగో.
ఏది?
అగో అక్కడ
అగో గిటు అగో.
ఏది?
గాడు ఏంది? అవో చెట్టు దగ్గర అవ్వదు కదా.
ఇంకో గయ తాత చెట్టుకుంది.
ఆడ ఫుల్ ఉన్నాయి అవి ఊపడుతుంది.
ఎంత జరుగుతుంది చూస్తా ఉంటే. అంగో తాతయ్య పక్కన ఉంది.
ఇళ్ళ కూడా ఉన్నాయి అవతల.
అగో అందులో కూడా ఉన్నాయి, అందులో కూడా పోతున్నాయి. వాటర్ తాగుతున్నాయి బయటి. ఇగో టాటాయిస్
ఓ పెద్ద పీకాక్.
అది ఎప్పుడు పడితే అప్పుడు.
వాటి మూడు
ఎంత పీకాక్ ఉంది.
ఎంత పెద్దగా ఉంది, కనబడతలేవు ఈ అమ్మ. టిక్ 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 అని అయిపో ఒకసారి.
ఎంత పెద్దగా ఉంది.
అవ్వా
మీ డాడీ లేడా?
లేదు పికాక్
నాకు ఫోన్ చేసింది మరి అదే అని మళ్ళీ ఎత్తుతలేడు.
వస్తుంది, తిక్కు తిక్కుతుంది తిక్కుతుంది అమ్మ, తిక్కుతుంది.
సరేలే, అయితే వచ్చినాక చేయమన్నాను.
అగో
ఏ మమ్మీ,
బాతులు, డక్స్ డక్స్.
కేక్ తింటాం.
చిన్నిదా.
నాకు అడుక్కో ఎక్కు ఎవ్వి ఎవ్వి
అగో వాటర్లో.
వాగంలో స్విమ్మింగ్ చేస్తాను, గబ్బు బోల చేస్తాయి. ఇంకో దక్కి, ఇంకో దక్కు, ఇంకో చేతు గుక్కు పెట్టాను గక్క. ఏది ఎలా వండుకున్నది?
అవో.
ఏది ఏ తాగుతాయి?
ఇది కాదా?
అవో.
పూలు పెట్టి తింటాను.